సంస్థలు రెండు తారీఖు సెప్టెంబర్ ఈ రోజున స్పాట్ అడ్మిషన్లను పిలిచి పేపర్ నోటిఫికేషన్ ఇచ్చి ఇక్కడ విద్యా సంస్థకు శ్రీని శ్రీనిధి రెండు కాలేజీలకు తాళాలు వేసుకొని ఎవరు లేకుండా ఇవాళ కాలేజీకి హాలిడే ప్రకటించమని చెప్పుకుంటూ ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి రిజర్వ్డ్ సీట్లను ఈ స్పాట్ అడ్మిషన్లో వాళ్ళకి చెందాల్సిన సీట్లను వాళ్ళు ఇవాళ స్పాట్ అడ్మిషన్ల పేరిట ఇవ్వకుండా వాళ్ళు గైర్హాజరయ్యి కాలేజీకి బంద్ ప్రకటించి ఇవాళ వాళ్ళు ఆ సీట్లను రేపు అమ్ముకోవడం జరుగుతూ ఉన్నది డొనేషన్ల పేరు మీద. ఇవాళ C S C, I T, E C E C అయితే లక్ష రూపాయలకు అమ్ముతూ ఉన్నారు బహిరంగ మార్కెట్లో. ఈ ఈసీ అయితే లక్ష రెండు లక్షలకు అమ్ముతూ ఉన్నారు. సిఎస్సి అయితే ఐదు లక్షల దాకా దాదాపు శ్రీహిందూ విద్యా సంస్థలు అమ్ముతూ ఉన్నది. రమారమి యాభై నుంచి అరవై సీట్లు ఉండడం వల్ల పొద్దు ఉదయం నుంచి ఒక నాలుగైదు వందల మంది విద్యార్థులు ఈ అడ్మిషన్ల కోసం వస్తే ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది ఇవాళ కాలేజీ లేదు, స్పాట్ అడ్మిషన్లు అయిపోయినాయి అని చెప్పేసి వాళ్ళందరినీ వెళ్ళగొట్టి ఈ రేపు ఎల్లుండి బహిరంగ మార్కెట్లో అమ్ముకోవడం జరుగుతూ ఉన్నది. ఇది ఈ ఉన్నతాధికారుల దృష్టికి పోవాలి. ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వ్డ్ కులాలకు న్యాయం జరగాలి, వాళ్ళ సీట్లకు వాళ్ళకే ఇవ్వాలి. ఈ ఇవ్వని పరిశ్రమలో వాడు అమ్ముకున్న సీట్లను రాటిఫైడ్ చేయకుండా ఆపాలని చెప్పి టెక్నికల్ ఎడ్యుకేషన్ బోర్డుకు కమిషనర్ దేవసేన మేడంకు మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. మీరు ఈ పేదల పట్ల దయతో దయించి వీళ్ళ సీట్లు వీళ్ళకి దక్కేలా చూడాలని చెప్పి ఈ అవినీతి విద్యా సంస్థ శ్రీనిధి శ్రీ హిందూ విద్యా సంస్థ మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి వచ్చిన సీట్లు మేనేజ్మెంటు కావాలని వచ్చిన స్పాట్ సారీ స్పాట్ అడ్మిషన్ కోసం వచ్చిన, పొద్దు నుంచి వచ్చిన.
పాటు పాటు.
వీళ్ళు ఇక్కడ ఉన్న సెక్యూరిటీ అయితే ఏమంటారంటే ఈరోజు కాలేజీ బంద్ ఉంది, సీట్లు ఏం లేవు అని మాట్లాడుతారు. మరి ఈరోజు స్పాట్ అడ్మిషన్ అని పేపర్ ప్రకటన ఇచ్చి ఇంతవరకు అయితే వాళ్ళు మరి రేపు ఉన్నది ఎల్లుండి అనేది సమాధానం ఇవ్వకుండా ఉన్నారు. మరి దీనికి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తగిన చర్య తీసుకోవాలని కోరుతున్నాను.